Mangalagiri MTMC కార్యాలయంలోని సమావేశ మందిరంలో 58 సచివాలయాల శానిటరీ సెక్రటరీలు, వర్కర్స్, ఏఎన్ఎంల సమావేశం జరిగింది. సమావేశం హెల్త్ ఇన్సూరెన్స్, ఆయుష్మాన్ భారత్ కార్డుల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner P Srinivasarao, Indiranagar UPHC medical officer doctor P Anusha పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున మా mangalagiri Tadepalli నగరపాలక సంస్థలో గౌరవనీయులైన మినిస్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్, అలాగే మా గౌరవనీయులైన కమిషనర్ గారు, ఏసీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున మా 50 సచివాలయాల్లో ఉన్న శానిటరీ సెక్రటరీలు, వర్కర్లు, ఏఎన్ఎంలతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛత సేవా హైలో భాగంగా వర్కర్లందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం, ఆయుష్మాన్ భారత్ కార్డుని ఎలా ఉపయోగించుకోవాలి, ఇమ్యూనైజేషన్ గురించి అవగాహన కల్పించడం, వాళ్ళ ద్వారా కూడా రాబోయే రోజుల్లో వీటి ఎట్లా ఉపయోగించుకోవాలనేది తెలియజేయడం, ఆభా ఐడి కార్డు ఇప్పించడం, దీని గురించి అందరి శానిటరీ సెక్రటరీలకి అట్లాగే ఏఎన్ఎంలు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మా నగరపాలక సంస్థలో పనిచేసే వర్కర్లందరికీ కూడా ఆభా ఐడి కార్డు ఈ నెలాఖరికల్లా ఇవ్వటానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
MTMCలో మన కమిషనర్ గారు, additional commissioner madam, assistant commissioner గారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ గురించి అవగాహన కార్యక్రమం జరుగుతుంది. దీనికి మెయిన్గా శానిటైజేషన్ వర్కర్స్, తర్వాత ఈ ఏఎన్ఎంస్కి కొంతమందికి కూడా మనం అవగాహన కల్పిస్తున్నాం. మెయిన్గా దీని మోటో ఏంటంటే, ఇప్పుడు వీళ్ళందరూ ఈ శానిటైజేషన్ వర్కర్స్ వల్లనే మనం హెల్తీగా ఉంటున్నాం. వాళ్ళు ప్రతిదీ క్లీనింగ్ కానీ అదంతా చేసి మన mangalagiri ఇంత శుభ్రంగా ఉండడానికి కూడా వాళ్ళు వన్ ఆఫ్ the reason. వాళ్ళ యొక్క హెల్త్ ఇంపార్టెంట్గా పెట్టుకొని మన కమిషనర్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు కల్పించారంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో. దీనిలో మెయిన్గా కొన్ని 4 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ఆభా ఐడి క్రియేట్ చేయటం, PMJY cards అంటే 5 lakhs health card ఒకటి క్రియేట్ చేయటం, తర్వాత ఇమ్యునైజేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి హెల్త్ ఇన్సూరెన్స్. వీటన్నిటిని కూడా ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనేది కూడా మొత్తం సార్ అనేది వీళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది. దీనివల్ల కమింగ్ డేస్లో మీరందరు కూడా హెల్తీగా ఉంటారు. మన mangalagiri చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది మీ యొక్క సహకారంతో అనే ఉద్దేశంతో కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.